హలో అండి, welcome back to our channel sisters world. నేను మీ మౌనిక. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే మనకి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదండి. అలాంటి ఉగాది పచ్చడి మనకి ఇప్పుడంటే చాలా రకాలుగా చేస్తున్నారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా చేస్తున్నారు అనమాట. అసలు మన పూర్వీకులు మన శాస్త్రం ప్రకారం ముందుగా ఏ విధంగా చేసుకునేవారు, అసలు ఉగాది పచ్చడి అంటే ఏంటి, అందులో ఎన్ని రకాలు వేస్తారు, దాని అర్థం ఏంటి అనేది అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను చూడండి ఏ విధంగా అనేది చేస్తారనేది. మనకి పూర్వీకులు అయితే ఇదే విధంగా చేసుకొని తినేవారట. ఇప్పుడంటే చాలా రకాలుగా, అంటే ఒక్కొక్క ఏరియా ప్రకారం ఒక్కొక్క విధంగా మారిపోతుంది ఉగాది పచ్చడి అనేది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా చేయాలనేది నేను కంప్లీట్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనకు దీనికోసం అయితే మనకి వేప పువ్వు అయితే కావాలండి. వేప పువ్వు అనేది తెచ్చుకోవాలి, వేప చెట్టుకు ఉంటుంది కదా. సో ఈ విధంగా వేప పువ్వునంతా కూడా ఇలా ఈ విధంగా తురుముకోవాలి, తీసుకోవాలన్నమాట. మనకి రేకలు అనేది కావాలి. పూర్తిగా కాయలతో సహా వేస్తే బాగా చేదైపోతుంది. సో అందుకనేసి నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేతిలోకి తీసుకొని మొత్తం అంతా కూడా ఇలా రబ్ చేస్తే మనకి రేకలు అనేవి విడిగా సపరేట్గా వచ్చేస్తాయి. అందులో ఉన్న కాడలు కాయలు ఉన్నవి తీసుకొని మనకు ఓన్లీ పువ్వు అనేది తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి వగరు కోసం మనకి మామిడి పిందులు కావాలండి, మామిడి కాయలు కాదు. మామిడి పిందులు అంటే టెంక కట్టకుండా ఉంటాయి కదా, మామిడి పిందులు అయితేనే అందులోనే వగరు అనేది ఉంటుంది. సో లేతకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుందండి. ఆ అర్థం ఏంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. వీటిలో ముందుగా ఏంటంటే బెల్లం. ఇంతకుముందు అయితే చెరుకు రసం యూజ్ చేసేవారట. ఇప్పుడు అయితే నా దగ్గర అవైలబుల్ బెల్లం ఉంది కాబట్టి బెల్లం యూజ్ చేస్తున్నా. బెల్లం అనేది ఆనందానికి సింబాలిక్ అనమాట. నెక్స్ట్ వేప పువ్వు. వేప పువ్వు బాధ కలిగించే సందర్భాలు. అలాగే కారం సహనం కోల్పోయే పరిస్థితులు. నెక్స్ట్ అలాగే ఉప్పు, ఉప్పు ఉత్సాహంగా ఉండేటందుకు. అలాగే వగరు, వగరు కొత్త సవాళ్ళు. అలాగే పులుపు, పులుపు నేర్పుగా వ్యవహరించే పరిస్థితులు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సింబాలిక్గా చెప్పేవారనమాట. ఇలా అన్నిటినీ మిక్స్ చేసుకొని ఉగాది పూట తింటే కొత్త సంవత్సరం మనకి ఫస్ట్ ఫస్ట్ ఉగాది పచ్చడి నోట్లో పెట్టగానే మనకి ఏ టేస్ట్ అయితే తెలుస్తుందో మనకి అయ్యర్ అంతా కూడా ఆ విధంగా ఉంటుంది అని పూర్వం అయితే నమ్మేవాళ్ళు అనమాట. అలా ఆ విధంగా అనేది ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసి ముందు దేవుడికైతే నైవేద్యంగా నివేదించేవారు. సో ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టార్ట్.
స్టార్ట్ ఏంటంటే ముందుగా చింతపండు అనేది నానబెట్టుకోవాలి. మనం చింతపండు గుజ్జు అనేది తీసుకోవాలి. ఇందుకు మెయిన్ ఏంటంటే కొత్త చింతపండు మాత్రమే యూజ్ చేస్తారు దీనికి. ఇలా కొత్త చింతపండు అనేది తీసుకొని నానబెట్టుకొని గుజ్జుగా చక్కగా తీసుకోండి. కొంచెం తీసుకొని అందులోనే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, అందులో అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకోండి. కారం ఉప్పు మాత్రం టేస్ట్కి సరిపడేంత మాత్రం వేసుకోండి, తక్కువ తక్కువ వేసుకోండి సరిపోతుంది. కారం బదులు నేను ఇందులో యూజ్ చేసేది ఏంటంటే మిరియాల పొడి. పూర్వం ఏంటంటే మనకి కారాలు మిరపకాయలు ఇవి ఎక్కువ యూజ్ చేసేవారు కాదు, మిరియాలు ఎక్కువ యూజ్ చేసేవారు. సో మిరియాల పొడి వేసేవారు అనమాట. సో ఆ విధంగా మిరియాల పొడి అనేది వేసుకొని అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా అన్నీ కరగాలన్నమాట. బెల్లం అది వేసాం కదా, బాగా కరుగుతుందని చెప్పేసి బాగా స్పూన్తో మిక్స్ చేస్తున్నాం. సో అన్నీ కూడా అన్ని రుచులు కలాలి, అన్ని రుచుల్ని టేస్ట్ చేయాలి, అన్నీ కూడా మన లైఫ్లో అన్నీ ఉండాలి, సుఖాలు దుఃఖాలు అన్నీ ఉండాలి కదా. అన్నీ ఉంటేనే లైఫ్ అనేది ఏంటనేది తెలుస్తుంది. సో ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీన్ని ఫస్ట్ ఫస్ట్ దేవుడికైతే నివేదించుకోవాలండి. దేవుడికైతే పెట్టుకొని ముందుగా మనం పూజించుకుంటాం కదా. ఇదే కాదు, ఉగాది పూట కొత్త కొత్త వంటలు అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. చూశారు కదా మన పూర్వీకులు చేసే ఉగాది పచ్చడి. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.